ఎందుకంటే మనం ఒకరిని చూపించేటప్పుడు ఆ వేలు కూడా మనకి ఇట్లానే చూస్తుంది. ఎందుకంటే మన వెనకాల ఎన్నున్నాయో ఎవరికి తెలియదు.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వు.
మా నాన్నని తలుచుకుని రోజు లేదు, ఏడవని రోజు లేదు. ఇది ఉడికి ఉడికిన తర్వాత ఇట్లా తీసేసుకొని కొంచెం మెదుపుకోవాలి. ఎక్కువ మెదపాలి అత్తమ్మ, అవసరం లేదు కదా. జనరల్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు, కాలు జాగ్రత్త తీసుకోగలం కానీ మాట జాగ్రత్త తీసుకోలేమని. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. So ఈరోజు బ్లాగ్ వచ్చి అమ్మ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. అంటే టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఈరోజు వస్తుంది అమ్మ. సో నేను పూర్వీకులకు సంబంధించిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేశాను, కానీ మేడం గారు అయితే లేవట్లేరు, ఇంకా పడుకొనే ఉంది. సో ఫాదరు చనిపోయిన తర్వాత, అదే చనిపోయినప్పుడు వెళ్ళిపోయాం అందరం కలిపి. ఆ రోజు అసలు ఇలా అవుతుందని అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ వస్తే ఏం చేయాలో అర్థం కాలేదు. సో అప్పటికప్పుడు వెళ్ళిపోయాము. అండ్ వెళ్ళిన కాడి నుంచి అమ్మ అక్కడే ఉండాలంట, రాకూడదంట. అంటే టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ పెట్టాక రావాలి అన్నారు. సో టూ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ మంత్ వచ్చింది కాబట్టి అమ్మ అయితే వస్తుంది ఈరోజు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఏదో చిన్న చిన్న ఫార్మాలిటీస్ అవి ఉన్నాయి, అత్తమ్మ చూసుకుంటారు. పాపం అత్తమ్మ ఉన్నారు కాబట్టి నాకు చాలా బాగా చూసుకున్నారు మా అత్తమ్మ. అసలు మా ఫాదర్ ఇలా అయిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలాంటి హెల్త్ ఇష్యూ కూడా లేదు, చాలా స్ట్రాంగ్, బీపీ లేదు, షుగర్ లేదు. బట్ ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మూవీకని వెళ్ళారు, మూవీకి వెళ్ళిన మనిషికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మేబీ ఆయనకి అర్థం కాలేదేమో తెలీదు. వేరే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా పెయిన్ వస్తుంది అంటే నేను వస్తున్నానని చెప్పారంట. చెప్పేలోపే ఆయనకి పెయిన్ ఎక్కువైపోయి ఒక చోట అలా కూర్చొని ఉండిపోయారు. సో ఆయన తెలుసుంటే మేబీ హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నారో లేకపోతే ఏంటో అసలు ఏం అర్థం కాలేదు. కానీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది అనేది మాత్రం వేరే వాళ్ళు చెప్పారు. ఇట్లా ఫోన్ చేశారు, నాకు పెయిన్ వస్తుంది మాయా రా అంటే నేను వెళ్ళేలోపే ఇలా అయిపోయిందని చెప్పారు. సో నార్మల్గా అయితే మా నాన్నకి ఏమో అసలు ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఇలా అయ్యిందేంటని ఇప్పటికీ అసలు షాక్లోనే ఉన్నాం. మా నాన్న ఇలా అయ్యాడనేది ఆలోచనే రావట్లేదు. నార్మల్గా ఊర్లో ఉన్నారు కదా అని ఆలోచన వస్తుంది, కానీ మా ఫాదర్ది అసలు చనిపోయాడు అనేది రావట్లేదు. Because maybe అమ్మాయికి ఫాదర్తో ఎక్కువ ఎఫెక్షన్ ఉంటుంది కాబట్టి అసలు మా నాన్న అలా అయ్యాడు అనేది నాకు అసలు రావట్లేదు చెప్పాలంటే. సో మా నాన్న బ్రతుకున్నప్పుడు ఒక మాట చెప్పేవాడు, చచ్చిపోయిన కడుపును కొడతాను రా మధు అని.
ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నాడేమో నాకు తెలియదు, కానీ మా నాన్నే పుట్టాలనుకుంటున్నాను ఏమన్నా చాయిస్ ఉంటే కనుక. బట్ మా నాన్న నేను చాలా మిస్ అవుతాను. అంటే మనకి ఒక మాట అయితే తెలుస్తుందండి, ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎప్పటికీ తిరిగి రారు అన్న మాట అయితే వాస్తవం. కానీ ఏంటంటే వాళ్ళు మనతోనే ఉన్నారని చెప్పి ఆ ఒక్క ఆశతో మనం బతికేస్తూ ఉంటాం. కానీ చనిపోయిన వాళ్ళు అయితే ఎప్పటికీ రారు, అది ఇంపాసిబుల్. మన చుట్టూ ఉన్నారు, మన మనతోనే చూ మనల్ని చూసుకుంటున్నారు అనే ఒక చిన్న విషయంతో మనం బ్రతికేస్తూ ఉంటాము. మా నాన్న ఏమో ఇదంతా కలయి మళ్ళీ తిరిగి వచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది సీరియస్లీ. అసలు నవంబర్ ఇరవై చనిపోయారు ఈవినింగ్. ఇప్పటికీ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ కూడా వచ్చేసింది. మా నాన్నని తలుచుకుని రోజు లేదు, ఏడవని రోజు లేదు.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వు.
సో ఏదో తెలియని ఒక ఫీల్, మా నాన్న నాతోనే ఉంటాడన్న నమ్మకంతో బతికేస్తాం. నేను చాలా స్ట్రాంగ్ యాక్చువల్గా. అలా ముందుకు వెళ్ళిపోవాలి. ఈ సొసైటీలో ఏంటంటే మనం సర్వే అవ్వాలంటే కొన్ని కొన్ని మనము చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే రారన్న విషయం ఎప్పటికీ తెలిసిందే, కానీ మనతోనే ఉంటారని ఒక చిన్న ఆశతో మనం బతికేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. నేను చాలా స్ట్రాంగ్గానే ఉంటాను, ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతున్నా. ఏదో తెలియని ఒక ఫీల్ ఏంటంటే మా నాన్న ఎప్పటికైనా నాకు పుడతాడనేది ఒకటి ఉంది, చూడాలి. అండ్ ఫైనల్లీ అమ్మ వస్తుంది కాబట్టి ఏమో ఒక తెలియని ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఎందుకంటే తను మళ్ళీ నార్మల్ చెయ్యాలి, మళ్ళీ మామూలు అయిపోవాలి. కొంచెం ఎప్పటికీ ఆ బాధ ఉండనే ఉంటుంది, కానీ ఏంటంటే ఇంకా మనం ఏమీ చేయలేని పరిస్థితి. సో తను నార్మల్ చేయాలి. ఇప్పుడు అమ్మ అయితే వస్తుంది, వచ్చిన తర్వాత చూపిస్తాను. సో పూర్వికకి అయితే ఫుడ్ అంతా రెడీ చేసేసాను, కానీ లేపుతాను. ఇప్పుడు లేస్తే పూర్వికని పంపిస్తాను. మోస్ట్లీ నాకు తెలిసి వెళ్ళదు, ఎందుకంటే అమ్మ వస్తుంది కాబట్టి ఈరోజు డుమ్మా కొట్టేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయాలి లెగుస్తుందో లేదో. ఫస్ట్ అయితే చిన్న చిన్న పనులు ఉన్నవన్నీ చేసుకోవాలి. రియా
నడు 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 బా.
రియా రియా, ఇంకో కిషోర్ పిలిని.
పోతుంది పోతుంది రా. ఓయమ్మా, అదే పూర్వి వెళ్ళలేదమ్మా,
పూరి మానేసింది ఈరోజు.
వెళ్ళలేదా? ఏంటి చెప్పు. సరే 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 సరే.
పూర్విక, పూర్విక, పూర్వి, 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 అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చింది. లే లే లే, వీడు లేపుతున్నాడులే. లే పూర్విక లే, అమ్మమ్మ వచ్చిందిలే. ఇంకా చెప్తున్నాడు అమ్మమ్మ వచ్చిందంట. లే పక్కన లేపు. దా నాన్న అమ్మమ్మ వచ్చిందిరా, అమ్మమ్మ బయట ఉందిరా. వద్దు అమ్మమ్మ వద్దు పూర్విక. ఓయ్, ఓయ్. చెప్తున్నాడు చూడు.
No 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 no, వద్దురా, కంట్రోల్.
లేపు పూర్విక. అయ్యో దా అమ్మమ్మ వచ్చిందిరా. వద్దా అమ్మమ్మ వద్దా, అమ్మమ్మ వెళ్ళిపోతుంది మళ్ళా. దా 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 దా. సో ఫైనల్లీ అమ్మ వచ్చేసింది. ఎక్కువైతే చూపించను, వచ్చింది కాబట్టి ఈరోజే చూపిస్తాను, తర్వాత మెల్లమెల్లగా చూపిస్తాను. కొంచెము మూడ్ బాగోదు కాబట్టి ఎక్కువ మాట్లాడించను. చాలా మంది అడిగారు అమ్మ ఎప్పుడు వస్తుంది, అమ్మ ఎప్పుడు వస్తుంది అని అడిగారు కాబట్టి వాళ్ళ కోసం ఇట్లా వీడియో తీసి చూపిస్తున్నాను. నార్మల్గా అయితే ఇప్పట్లో చూపించేదాన్ని కాదు. అండ్ ఇప్పుడే వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యింది, మళ్ళీ ఎక్కడికో టెంపుల్ అది వెళ్ళాలంట, తర్వాత వెళ్తుంది. సో మీకోసం అని చెప్పి ఈరోజు జస్ట్ కొంచెమే చూపిస్తాను, ఇంకెక్కువైతే చూపించను. సో చాలా మంది ఏంటంటే ఎప్పుడు నాన్ వెజ్ రెసిపీసే చూపిస్తున్నారు, వెజ్ రెసిపీ చూపించండి అని అడిగారు కదా. ఈ రోజు మా అత్తమ్మ చేసే బెండకాయ పులిహోర చూపిస్తాను. చాలా బాగుంటుంది, రోటీస్లోకి కానీ సంకెట్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి ప్రాసెస్ ఎలా ఏంటో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఏంట్రా ఏంటి? ఫస్ట్ బెండకాయ పచ్చిమిర్చి ఏం చేయాలి, వేయించుకోవాలా?
వేయించుకోవాలి, ఎర్రగా వేయించేసి మళ్ళీ టమాటా, చింతపండు, పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టాలి.
ఆహా, అందులో టమాటా పసుపు ఉప్పేసి మళ్ళీ ఉడకబెట్టాలా బెండకాయలు బాగా వేగిన తర్వాత.
కరివేపాకు వేసిన తర్వాత
సో బెండకాయ ఇట్లా బాగా వేగిపోవాలి, పచ్చిమిర్చి ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేశారు. ఇప్పుడు ఏమేస్తారు?
టమాటా, చింతపండు, పసుపు.
సో ఇలా టమాటోస్ ఇలా పొడవు కట్ చేసుకోవాలి, చింతపండు కొంచెము, ఇవన్నీ వేసి పసుపు వేసి వేయించేయాలి. వేసిన తర్వాత వాటర్ వేయాలి అత్తమ్మ. వేసేయండి. అయితే మెజర్మెంట్ ఏమీ లేదంట, అందాజుగా వేసుకోవాలంట.
వేసేయండి. సో నీళ్ళు వేసాక కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మెదుపుకోవాలి కదా,
కొని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి.
మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తా. మరి ఎక్కువ వేయకండి, లైట్గా వేసుకోవాలి కొంచెం ఉడకడం కోసము. నాకు కూడా వచ్చేసింది.
బాగుంటుంది మరి చేస్తే.
బాగుంది టేస్ట్, నాకు బాగా ఇష్టం బెండకాయ పులిహోర, మటికాయ పప్పు. సో ఇవన్నీ వచ్చి ఇప్పుడు తాలింపు కోసము. అయితే ఇది ఉడికిపోయింది. ఉడికి ఉడికిన తర్వాత ఇట్లా తీసేసుకొని కొంచెం మెదుపుకోవాలి. ఎక్కువ మెదపాలి అత్తమ్మ, అవసరం లేదు కదా.
ఊర కొంచెం
మెదుపుకున్న తర్వాత తాలింపు వేసేసుకోవడమే. అది కూడా చూపిస్తా, మళ్ళా అర్థం కాదు కొంతమందికి పాపం. ఎక్కువ మెదపకండే, మెదిపితే మళ్ళీ మెత్తగా అయిపోద్ది, జిగురు జిగురుగా ఉంటుంది. బెండకాయ అసలు జిగురు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ
జస్ట్ ఇట్లా మెదిపేసుకోవాలి. ఇంకేముంది, తాలింపు వేసేసుకోవాలి. చాలా ఈజీ, ట్రై చేయండి, తొందరగానే అయిపోతుంది. సో ఫైనల్లీ బెండకాయ పులిహోర అయిపోయింది. అంతే, వంట చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చేయండి అత్తమ్మ ఎలా ఉందో. ఉప్పు కారం సరిపోయిందా?
బాగుంటుంది.
బాగుందా? నేనైతే కరెక్ట్గా చేస్తా టేస్ట్.
చూడు.
బాగుంది. అబ్బా పిల్ల ఎన్ని రోజులు మొఖమాసింది తెలుసా? నేను నేను చెప్పిన రోజులు బాగానే వినేది, ఇంక నువ్వు వచ్చాక అతి పడుతుంది. ఏం తింటున్నావు నువ్వు? చికెన్ ఎక్కడిది? అబ్బా యాక్టింగ్ ఏమీ తెలియదు పిల్లకి. అమ్మమ్మ వచ్చేసింది కదా, ఎలా ఉంది నీకు? మాట్లాడు.
I love my mom.
అయితే అమ్మమ్మని పంపించేస్తాను చూడు మళ్ళా. వెళ్ళిపో అమ్మ, రాత్రి బస్సు టికెట్ తీసేస్తాను, వెళ్ళిపోతావా? వెళ్ళిపో, పంపించేస్తాను చూడు. నువ్వు యాక్టింగ్ ఎక్కువ చేస్తున్నావు కదా. అమ్మా రెడీ చేసుకో, బట్టలు అవి సదిరేసుకో, పంపించేస్తాను నేను. వెళ్ళిపో, నేను ఎలాగో పంపించేస్తాను చూడు, నువ్వు ఎక్స్ట్రాలు ఎక్కువ చేస్తున్నావు. నానమ్మకి అన్నం ఇచ్చేసి వస్తా.
లేదు లేదు, కొంచెం రెండు ముద్దలు.
అత్తమ్మ.
ఆఫీస్ గడువు కూడా ఈ వారంతో పూర్తయిపోయిందమ్మా.
సో నేను ఎక్కువ బ్రౌన్ రైస్ తింటాను, అప్పుడప్పుడు ఇంకా తప్పక తప్పదన్నప్పుడు వైట్ రైస్ తింటాను. బ్రౌన్ రైస్ మాత్రం చాలా మంచిది హెల్త్కి అయితే. అండ్ ఇది కొంచెం తింటే మనకి కడుపు నిండిపోతుంది. వైట్ రైస్ ఏంటంటే ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అది కొంచెం టేస్టీగా ఉంటుంది కాబట్టి. సో బ్రౌన్ రైస్ తింటే అలవాటు చేసుకోండి. చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్సే, తొందరగానే అయిపోతుంది. కానీ ఏంటంటే కొత్తగా తినే వాళ్ళకి కొంచెము అంటే ఇదంత టేస్ట్ అనిపించదు కాబట్టి కొంచెం చప్పగా అనిపిస్తుంది, దానివల్ల అంత ఇష్టపడరు. బట్ బ్రౌన్ రైస్ చాలా మంచిది హెల్త్కి, ట్రై చేయండి. మా అత్తమ్మ చేసిన బెండకాయ పులిహోర బాగా చేస్తారు, చాలా బాగుంటుంది. అండ్ రోటీస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ రోటీస్ లేవు కాబట్టి నేను బ్రౌన్ రైస్లో తింటున్నా. సో ఈరోజు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా అండి. జనరల్లీ ఏంటంటే ఎప్పుడు ఏది జరుగుతుందా అనేది క్లారిటీ లేదు. ఈరోజు మాట్లాడుతున్న మనము రేపు ఉంటామనేది కూడా క్లారిటీ ఉండదు. ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి. ఏది మనం ఎక్స్పెక్ట్ చేయలేం లైఫ్లోని, ఇది ఇలా అవుతుంది అలా అవుతుందని. ఎగ్జాంపుల్ వచ్చి మా ఫాదర్ది. మా ఫాదర్ది ఇట్లా ఇంత తొందరగా అయినా ఇలా అవుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జనరల్లీ అందరూ చనిపోతారు కామన్, బట్ అది ఇది అస్సలు అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి తీసుకోలేకపోతున్నాము. సో ఉన్నంత వరకు హ్యాపీగా ఉండండి. ఎన్ని రోజులు ఉంటామో ఎన్ని రోజుల్లో పోతామో ఎవరికీ తెలియట్లేదు. కష్టమైన సుఖమైన హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. అయితే కొంతమంది తెలిసి తెలియక కొన్ని కొన్ని మాటలు అనేస్తారండి. లైఫ్లో ఎవరికి ఏ ప్రాబ్లం ఉందా అనేది ఎవరికి తెలీదు. ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ లేవని కాదు, ఏడుస్తున్న వాళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని కాదు. ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటే మనం ఒకరిని జడ్జ్ చేసేటప్పుడు మీరు ఎంతవరకు కరెక్ట్ ఉన్నారో అది ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం కరెక్ట్గా ఉన్నాము, మనం ఏమీ చెయ్యట్లేదు, మనం నీతిమంతులు అంటే కనుక మనం పక్క వాళ్ళకి వేలెత్తి చూపించవచ్చు. మన వెనకాలే తవ్వుకుంటే బోలెడు వస్తాయి వెనకాల. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంతమందిని వేలెత్తి చూపిస్తారు. బట్ మీ వరకు మీరు ఎలా ఉన్నారో అది మాత్రం చూసుకోండి. పక్క వాళ్ళని వేలెత్తి చూపించే రైట్స్ ఎవరికి లేవండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది వీడియోస్ చేస్తారు. వీడియోస్ చేసినంత మాత్రాన వాళ్ళ క్యారెక్టర్ని తీసుకొచ్చి బయట పెట్టినట్టయితే కాదు. కొంతమంది అవసరమై చేస్తారు, కొంతమందికి ప్రొఫెషను, కొంతమందికి అదొక ఫ్యాషను, కొంతమందికి ఇంక నాకు తప్పదు నేను ఎందుపైన బతుకుతున్నాను అనుకోండి కొంతమంది వీడియోస్ చేసుకుంటారు. వీడియోస్ చేసినంత మాత్రాన వాళ్ళ ఏమంటారు వాళ్ళ జీవితాన్ని తీసుకొచ్చేసి సోషల్ మీడియాలో పెట్టినట్టు కాదండి. ఎవరిష్టం వాళ్ళది. మనకి నచ్చితే మనం చూడడము, నచ్చకపోతే అవును నాకు నచ్చలేదు కదా అని చెప్పి స్కిప్ చేసేయండి, అయిపోతుంది. కానీ ఒకరిని మనము వేలెత్తి చూపించేంత అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం ఒకరిని చూపించేటప్పుడు ఆ వేలు కూడా మనకి ఇట్లనే చూస్తుంది. ఎందుకంటే మన వెనకాల ఎన్నున్నాయో ఎవరికి తెలియదు. ఎందుకంటే మనం ఒకరిని చూపించేటప్పుడు ఆ వేలు కూడా మనకి ఇట్లనే చూస్తుంది. ఎందుకంటే మన వెనకాల ఎన్నున్నాయో ఎవరికి తెలియదు. కానీ మనం ఏంటంటే నీతి కవర్లు ఎక్కువ చెప్పేస్తాము.
అందుకని చెప్పి ఎవరి లైఫ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. ఒకరిని మనము అనే బదులు మనం ఎంతవరకు కరెక్ట్ ఉన్నామా అనేది ఆలోచించుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో నాకు ఎందుకో చెప్పాలనిపించింది. కొంతమంది ఉంటారు స్పెషల్లీ అదే పనిగా ఎత్తి చూపించే వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నా. నేను అసలు ఎవరిని కేర్ కూడా చేయను. నాతో ఎంత మంచిగా ఉంటే నేను అంత మంచిగా ఉంటాను. ఒకవేళ నేను ఇష్టం లేదా చెప్పండి, నేను ఇష్టం లేకపోతే చాలామందికి నెగిటివ్ కామెంట్స్ పెడతాను, నేను అస్సలు పట్టించుకోను. నాకు నన్ను ఎవరు ఇష్టపడతారో నేను వాళ్ళని ఇష్టపడతాను, అంతే ప్రేమగా చూస్తాను. ఒకవేళ నేను నచ్చకపోతే ఓకే ఫైన్, నీకు నచ్చలేదు కదా చూడడం మానేసి అంతే. నా నేననే కాదు ఎవరైనా చెప్తున్నా అండి, ఒకరిని మనము అనేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక ఐడియా వస్తుంది. గబాల్ని మాట వదిలేశారనుకోండి, ఇప్పుడు జనరల్గా పెద్దవాళ్ళు చెప్తుంటారు కాలు జాగ్రత్త తీసుకోగలం కానీ మాట జాగ్రత్త తీసుకోలేమని. ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయండి, అన్నీ చెప్పుకోలేరు. కొన్ని చెప్పుకుంటారు, కొన్ని చెప్పుకోరు. ఇప్పుడు నేనున్నా నా పర్సనల్స్ ఏం బయట పెట్టుకోవడం నాకు నచ్చదు. నేను ఎంతవరకు చూపించాలో వీడియోస్లో అంతవరకే చూపిస్తాను, అది నాకు ఇష్టము. సో అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ చూపించుకోవాలని లేదు. అండ్ అంటే నన్ననే కాదు కానీ బేసిక్గా ఎవరినన్నా కానీ ఒక మాట అనేటప్పుడు పదిసార్లు ఆలోచించండి, అది రైటా రాంగ్ అనేది. దానివల్ల పక్క వాళ్ళు హర్ట్ అవుతారేమో అనేది కూడా ఆలోచించండి. గబాల్ని మాట వదిలేస్తే ఏమీ రాదు. కొన్ని ఒకరిని ఏమైనా తప్పు చేసి మాట్లాడితే మీకు ఏమైనా ఆస్తులు వస్తాయి అంటే ఏమీ రావు, టైం వేస్ట్ తప్ప. సో అందుకే ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి. ఈ రోజైనా రేపైనా ఎల్లుండైనా మంచిగా ఉండాలి. ఒకరికి కుదిరితే సపోర్ట్ చేసుకోవడమే కానీ అదర్వైజ్ తొందరగా ఎవరిని ఉద్దేశించి మాట్లాడకండి. ఇది కొంతమంది మాత్రమే, అందరికి కాదు చెప్తున్నా, నాకు ఎందుకో చెప్పాలనిపించింది. సో ఫైనల్లీ మా అత్తమ్మ చేసేసి నా బెండకాయ పులిహోర తినేస్తే ఇంకా చాలా పని ఉంది, వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ చిన్న చిన్న పనులు ఉన్న అవన్నీ చేసుకోవాలి. అండ్ మళ్ళీ టచ్లోకి వస్తాం. ఓకే, సో మగవాళ్ళకి మందు అలవాటు అయినట్టు ఈ మధ్య నాకు టీ ఎక్కువ అలవాటు అయిపోయింది.
కాదు మా, దీంట్లో పాలేసి టీ పెట్టుకో, పూర్వీకి మరగపెడతాను.
మరి ఆ మాట ముందు చెప్పచ్చు కదా, వేయక ముందు.
ఇప్పుడు ఏమీ మించిపోలేదు కదా,
మరి టైం వేస్ట్ అయిపోయింది మా నాకు.
టైం వేస్ట్ అయింది. పెట్టు, ఈ పెట్టేట అక్కడ ఆ కునిపోలే, ఆ కునిపోలు అందులేసి. ఓ సరిపోయిందా?
సో ఇది టీ పెట్టాలి అవి పూర్వికకి. మరి పెరుగు పెట్టాలన్నా కదా, తోడు పెట్టాలి కదా.
పెరుగు గిన్నె తోడు
టీ పొడి లేకు. నేను చేస్తున్నప్పుడు నువ్వు రాకూడమా, నేనేదో చేసుకుంటాను కదా. మరి ఈ మధ్య నేనే చేసుకున్నాను కదా పాపం.
ఇది
నేను లేచేసరికి యాక్చువల్గా మా అమ్మమ్మ అయితే, మా మా అత్తమ్మ అయితే పొద్దున్నే నేను లేచేసరికి పాపం టీ పెట్టేసేవారు. ఎప్పుడు మా అమ్మ పెడుతుంది, అమ్మ లేదు కాబట్టి పాపం అత్తమ్మ అయితే మంచిగా నిన్ను లేచేసరికి టీ పెట్టేవారు. నేను అప్పుడప్పుడు నేను పెట్టుకునేదాన్ని. ఎందుకు అట్లా పట్టా పట్టమంటుంది
మంటను పెడితే పట పటమంద పాలు ఇది.
మా?
మా కాన్వర్సేషన్ చూసి మా అత్తమ్మ నవ్వు వస్తుంది.
సరే కొంచెం వాటర్ పోయి.
వద్దు, వాటర్ వేస్తే టేస్ట్ రాదు.
అవునా? అయితే కొన్ని పాలు పోయి.
పాలు వద్దు, చాలు మా, చాలు ఉంచేసి చాలు.
ముగ్గురికి సరిపోతాయా?
ఎంత తాగుతావేంటి, నేను కొంచెం తాగుతా.
నేనే కొంచెం తాగుతాను.
చాలు, మళ్ళీ వేస్తానంటే వేయి కొంచెం వాటర్ వేయి
నేనే అది వాటర్, అది ఆ వాటర్ కదా, అది బయట వాటర్.
వేయి. నేను సింగిల్గా ఉన్నప్పుడు వీడియోస్ ఎలా తీసుకుంటారని అడుగుతారు. అక్కడ సెల్ఫీ స్టిక్ పెట్టేస్తాను. అక్కడ సెల్ఫీ స్టిక్ పెట్టేసి ఫోన్ పెట్టేస్తే ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది. ఎందుకంటే మొన్నటి వరకు మా అమ్మ ఉండేది కాబట్టి ఏదన్నా వీడియోస్ రికార్డ్ చేసేది. అమ్మ లేనప్పుడు నేను ఒకదాన్ని ఉన్నాడు, ఎవరో తీయడానికి ఉంటారు కాబట్టి సెల్ఫీ స్టిక్ పెట్టేస్తాను, ఇంకా ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోద్ది. షుగర్.
దంచు, అల్లం దంచుతున్నా కదా.
సో బేసిక్గా నేను అల్లం వేసి అలవాటు ఉంది, అల్లం వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. మా అమ్మ ఏమో అల్లం వేయనివ్వదు. అల్లం వేస్తేనే టీ బాగుంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది.
నేను వద్దు అని చెప్పలేదు, మామూలుగా అయితే చీ అన్నీ కలిపి ఉన్నాయి కదా అనేసి.
ఇందులో అన్నీ మిక్స్ అయి ఉంటే కానీ మనకి ఆ టేస్ట్ రాదు. కొంచెం అల్లం అలా తగిలిచ్చామనుకోండి మంచి స్ట్రాంగ్గా ఉంటుంది తాగేటప్పుడు. ఇందులో మనకి ఇలాచీ అల్లం అవన్నీ మిక్స్ వస్తుంది టీ పొడిలో. ఏ టీ పొడి వాడతారని అడుగుతారు. మనం ఏ టీ పొడి వాడుతున్నా రెడ్ లేబులా? ప్రెజెంట్ అయితే రెడ్ లేబుల్ వాడుతున్నాము, బాగుంటుంది టీ అయితే. మొన్నటి వరకు త్రీ రోజెస్ వాడేవాళ్ళం, బాగాలేదు. రెడ్ లేబుల్ బాగుంది. నీళ్ళేసావా?
పోసాను. ఇది ఎందుకు ఇది
ఇది అల్లం కొట్టాను.
కొట్టేసావా? పక్కెట్టే. సరే టీ కాసుకుని చట్టు
ముగ్గురికి సమానంగా పెట్టానా?
ముగ్గురికి సమానంగా పెట్టు.
పెట్టలేదా?
టీచర్ గారికి ఇచ్చి వస్తాను.
ఆవిడకి ఇచ్చేసే. చియర్స్. సో మా అత్తమ్మ వచ్చి పాపం మంచిగా ఇవి టీలు గీలు తాగకుండా ఫ్రెష్ తాగుతారు. మా అత్తమ్మ తాగే ఫ్రెష్. చదువు కూడా మానేసి అన్ని పనులు చేస్తావు పూర్విక, ఒక్కటి చేయగానే మిగతా పనులన్నీ చేస్తావు. ఏం చూస్తున్నావు బాబు? దా రియో రియో దా, నీకు కొంచెం వేస్తాను రా, తాగుదురా దా.
Subscribe now and press the bell icon. Never miss an update.